హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు మారోజు లక్ష్మణచారి. నేను చేసే వృత్తి గోల్డ్ స్మిత్. దాంతోపాటు వెస్టీజ్లో నేను బిజినెస్ చేయడం జరుగుతుంది. అందులోకి రావడానికి కారణం మెయిన్ హెల్త్ సప్లిమెంటరీ గురించి వచ్చాను. దాంట్లో ప్రోడక్ట్ వాడడం వల్ల నాకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కలిగింది. మీకు కూడా ఈ ప్రోడక్ట్ గురించి నేను వివరిస్తాను. మనం తినే ఫుడ్లో కెమికల్ ఉండడం వల్ల మన శరీరానికి, మన లోపల బాడీకి విటామిన్ లోపం తగ్గుతుంది. నానా రకాలైన అనారోగ్యం పాలవుతున్నాం. చిన్న చిన్న పిల్లలు బీపీ, షుగర్, హార్ట్ అటాక్తోని ఈరోజు ఈ కాలంలో మరణించడం జరుగుతుంది. తద్వారా దాన్ని నివారించేందుకు మన వెస్టీజ్ కంపెనీ మంచి ప్రోడక్ట్ను తీసుకొచ్చింది. ఈ ప్రోడక్టు ఫ్లాక్స్ సీడ్ ఆయిల్. ఇది కేవలం అవిసె గింజలతో తయారవుతుంది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. దీని దీని డెమో మీకు చూపించడం జరుగుతుంది ఈరోజు. ఇది థర్మోకోల్ అండి. ఎన్ని రోజులైనా భూమిలో పాతి పెడితే ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది, కానీ దీని దీని తత్వం అనేది మారదు. మళ్ళీ దీన్ని అంటి పెడితే అగ్గికి అగ్గి అగ్నితోనే అంటి పెడితే కూడా డాంబర్ లాగా ఉంటుంది, అది అలాగే ఉంటుంది. ఇప్పుడు ఈ ఫ్లాక్సీడ్ ఆయిల్తోని మీకు డెమో చూపెడతాను. ఎందుకు చూపెడుతున్నా అంటే మనలోని కొవ్వును ఏ విధంగా కరిగిస్తుందో ఇప్పుడు మీకు ఈ ఫ్లాక్సీడ్ ఈ థర్మోకోల్ సీడ్తో మీకు చూపెడతాం జరుగుతుంది. ఒకటే నిమిషంలో ఎలా అవుతుందో మీరే చూడండి. డెమో థర్మోకోల్ను ఎలా కరిగిస్తుందో మన ఒంట్లోను చెడు కొలెస్ట్రాల్ కూడా అలాగే కరిగిస్తుంటుంది. ఫ్యూచర్లో మనకు ఎలాంటి హార్ట్కు సంబంధించిన వ్యాధులు రావు ఇది వాడడం వల్ల. కేవలం దగ్గర పెట్టు, వీడియో దగ్గర పెట్టి, దీనికి దగ్గర పెట్టు. థర్మోకోల్ వేసానండి. దీంతో పాటు ఫ్లాక్సీడ్ ఆయిల్ దీనిపైన వేయడం జరుగుతుంది. చూడండి, కొద్ది సమయంలోనే, కొద్ది సెకండ్లలో, ఒక వన్ మినిట్ లోపే కరిగిపోతుంది ఇది. మన లోపల ఉన్న చెడు కొలెస్ట్రాల్ కూడానే ఇలానే కరిగిపోతుంటుంది. చూడండి, మంచిగా జూమ్ చేయండి, జూమ్ ఎలా కరిగిపోతుందో చూడండి. మన ఒంట్లో కూడా చెడు కొలెస్ట్రాల్, కొవ్వును ఇలా కరగదీస్తుందండి ఇది. దీన్ని వాడడం వల్ల మనకు ఫ్యూచర్లో గుండెకు సంబంధించిన వ్యాధులు అసలే రావు, నివారిస్తుంది. మళ్ళీ దీంతో పాటు మూడు బెనిఫిట్స్ ఉంటాయి. బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. ఒక ఫోర్ టు త్రీ మంత్స్ కోర్సులాగా వాడితే ఇది మనకు హార్ట్కు సంబంధించిందే కానీ, బీపీకి సంబంధించిన, షుగర్కు సంబంధించిందే కానీ ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటుంది. చూడండి ఎలా అయిపోయింది, కరిగిపోయిందా. మన ఒంట్లో కూడా అలానే చెడు కొలెస్ట్రాల్ని కరగదీస్తుంది. దీనివల్ల మళ్ళా మీరు శరీరానికి ఏమవుతుందని మీకు డౌట్గా అనిపిస్తే నేను ఒక మామూలు పేపర్ మీద వేసి చూపెడతాను. థర్మాకోల్ను కరిగించింది, మళ్ళీ మా శరీరంలోని ఏమన్నా వేరే అవయవాలు ఏమన్నా దెబ్బతింటాయా మరి దాని ద్వారా అనుకుంటే ఖాళీ పేపర్ను చూపెడతాను. ఈ పేపర్ ఉంటుంది, మనకు కేవలం ఒక కొవ్వును మాత్రమే కరిగిస్తుంది, చెడు కొలెస్ట్రాల్ను తీసేస్తుంది, వ్యర్థాన్ని తీసేస్తుంది, లోపల ఉన్న వ్యర్థాన్ని. ఇప్పుడు పేపర్ మీద వేస్తున్నామండి. దీనిపైన వేస్తే పేపర్ ఏ విధంగా ఉంటుందో చూడండి. మన శరీరంను కూడా అట్లే కాపాడుతుంటుంది అన్నమాట. పేపర్ మీద వేసాను, పేపర్ ఏమన్నా రంధ్రపడిందా చూడండి, ఏమి కాదు. దీనివల్ల కేవలం మనకు ఉన్నటువంటి కొలెస్ట్రాల్ను తీసేస్తుంది అంతే. ఇది మిగిలింది నేను ఏం చేస్తున్నాను, వేసుకుంటున్నాను చూడండి. చూడండి పేపర్కి ఏమన్నా అయిందా? ఏం కాదు. మనలోని లోపల చెడు వ్యర్థాన్నే తీసేస్తుంటుంది ఇది. దీని ద్వారా మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేయండి. మరింత సమాచారం మీకు అందిస్తా. ఇందులో బిజినెస్ చేసుకోవచ్చు, కస్టమర్గా ఉండొచ్చు. Thank you అండి, ధన్యవాదాలు. మళ్ళీ మరొక ప్రోడక్ట్స్తో మీ ముందుకు వస్తాను. ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ గురించి ఈరోజు చెప్పడం జరిగింది. Thank you అండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ నాకు నా నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, దానికి కాల్ చేయండి. మీకు బిజినెస్ గురించి చెప్తాను. మళ్ళీ కస్టమర్గా కూడా ఉండాలంటే ఉండొచ్చు. దీంట్లో ప్రతి ఒక్కరి సప్లిమెంట్ ఉంటుంది, హెల్త్కి సంబంధించి ఉంటుంది, హోమ్ ప్రొడక్ట్స్ ఉంటుంది, అగ్రికల్చర్ సీజన్ ఉంటుంది. ఇప్పుడు అగ్రికల్చర్ సీజన్ అండి, అగ్రికల్చర్ మీద వాడితే వెనకట ఆకులు అలమలతో చేసినటువంటి అప్పటి వాళ్ళు ఇప్పుడు కూడా ఈ ఈ మూమెంట్లో ఇప్పుడు వాడితే కూడా మీకు పంట అనేది తక్కువ పెట్టుబడి ఎక్కువ దిగుబడి వస్తుందండి. మంచిగా ఉంటుంది ప్రోడక్ట్స్. ఒకసారి రైతులు కూడా వాడి చూడండి ఈ యొక్క సీడ్స్ను, మంచి ఫలితాన్ని అందిస్తారు, ఎక్కువ లాభాన్ని పొందుతారు. Thank you అండి, ధన్యవాదాలు. ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయగలరు. ఓకే.